Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీకు కేరళది వాటర్ ఫాల్స్ అయితే వీడియో పెట్టాను కదా, అది కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. ఆ వాటర్ ఫాల్స్ చూసిన తర్వాత ఇప్పుడైతే సన్సెట్ ఎక్కడ కొండల మధ్యలో ఎలా అవుతుంది ఏంటి, మనకి సూర్యుడు అస్తమించడం ఉదయించడం అంటారు కదా. ఇప్పుడు మేము వెళ్ళే టైం వచ్చేసి 5:30 అవుతుంది. సో ఇప్పుడు సూర్యుడు అస్తమిస్తాడనమాట. సో మనకి ఆ అస్తమించేది ఎలా ఉంటుంది అనేది మనకి డైరెక్ట్గా చూడడానికి తను డ్రైవర్ అయితే తీసుకెళ్తున్నాడు. చాలా ఫాస్ట్గా తీసుకెళ్తున్నాడు అనమాట. ఎందుకంటే కొంచెం టైం దాటిపోయినా సూర్యుడు అయితే అస్తమిస్తాడని చెప్పి, సో అందుకోసం ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. అసలు ఎంత బాగుందండి డైరెక్ట్గా మనం అక్కడ మధ్య కొండల మధ్యలో ఆ సూర్యుడు ఇట్లా అస్తమిస్తూ ఉంటే అసలు ఆ ఎంజాయ్మెంటే వేరండి, అంత బాగుంది. అసలు ఈ రూట్ చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాడో ఆయన అయితే. ఈ సూర్యుడు అస్తమించే టైం చేరుకోవాలని చెప్పి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాడో. ఇది వచ్చేసి మేము బ్రిటిష్ వాళ్ళు కట్టించిన బ్రిడ్జ్ అంటండి. యాక్చువల్గా ఇది 100 ఇయర్స్ కంప్లీట్ అయిందంట ఈ బ్రిడ్జ్ కట్టించి. మాన్యువల్ బ్రిడ్జ్ అనమాట. దాని మీద మనం నడుస్తూ ఉంటే కూడా మూవ్ అవుతూ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కింద నుంచి వాటర్ ఫాల్స్ ఎలా వెళ్తున్నాయో చూడండి. అసలు ఎంత బాగుందంటే ఒక లేక్ లాగా కింద అంత ఇన్సైడ్ వాటర్ ఇలా స్ప్రెడ్ అయ్యి మధ్య మధ్యలో ఈ గుంటల మధ్యలో ఆ వాటర్ ఆ కలర్ కానివ్వండి, ఆ షేడ్స్ అసలు ఎంత ముద్దుగా అనిపిస్తున్నాయి అంటే అంత ముద్దుగా అనిపిస్తున్నాయి. 100 ఇయర్స్ కంప్లీట్ అయిందంట ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టించి. అసలు దూరం నుంచి చూస్తుంటే ఆ వాటర్ ఫాల్స్ ఆ మధ్యలో ఎలా ఎంత ముద్దు వస్తున్నాయి అసలు, చాలా బాగుందండి అసలు ఆ సీనరీ కానివ్వండి అది. సో అలా ఇది ఇన్సైడ్ లోపల కట్టించారు బ్రిటిష్ వాళ్ళు. ఇది కూడా చూసేసాము. దాని తర్వాత కొన్ని ఏంటంటే ఇక్కడ మూవీ సాంగ్స్ కూడా తీస్తారంట కొన్ని వీడియో, అంటే వీళ్ళకి ఇక్కడ సీనరీస్ అవి బాగున్నాయి కదా అందుకోసం అని చెప్పి మూవీ సాంగ్స్ తీస్తారంట. ఎక్కువ హిందీ మూవీస్ అవి తీస్తారంట. ఆ స్పాట్కి కూడా తీసుకెళ్ళాడు తను. షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఎక్కువ మూవీ షూటింగ్ అవుతాయంట సాంగ్స్. సో ఆ ప్లేస్కి కూడా తీసుకెళ్ళాడు. యాక్చువల్గా డే 1 ఏంటంటే మాకు 1 by 1 అన్నీ ఆ వెళ్ళే ప్లేస్లో మనకి ఏవైతే టచ్ అవుతాయో అవన్నీ మనకి చూపిస్తూ వెళ్తారనమాట. సో మీకు ఫస్ట్ పెట్టిన వీడియోలో వాటర్ ఫాల్స్ అన్నీ అయిపోయాయి కదా. ఆ తర్వాత మనకు వచ్చేసి ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టించిన బ్రిడ్జి ఒకటి. ఆ తర్వాత వచ్చేసి రిజర్వాయర్ అనమాట, కేరళ రిజర్వాయరు. వాటర్ మొత్తం అక్కడ స్టాక్ అయి ఉంటుంది. ప్లస్ అక్కడ మనకి బోటింగ్ చేసుకోవడానికి కానివ్వండి, అక్కడ సినిమా షూటింగ్స్కి, సాంగ్స్కి అట్లా చాలా బాగుంది అదైతే క్లైమేట్. ఆ తర్వాత వచ్చేసి సన్సెట్ ఎలా అవుతుందని చెప్పి తీసుకెళ్ళాడు. అప్పటికి ఇంకా మాకు 7:30 దాటిపోయింది. ఇంకా డైరెక్ట్ రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. సో ఇది వచ్చేసి మనం అలా నుంచుంటే కింద ఇట్లా ఎక్కువ ఫాస్ట్గా మనం వాక్ చేసినా పరిగెత్తినా మూవ్ అవుతూ ఉంది కింద. చాలా బాగుందండి అసలు ఎంత స్టాండర్డ్గా ఉందో చూసారా. 100 ఇయర్స్ కంప్లీట్ అయినా కూడా ఇప్పుడు కట్టించిన దానిలాగా కొత్తగా అనిపిస్తుంది అసలు. చాలా బాగుందండి బ్రిడ్జి అయితే, అసలు ఎంత బాగుందో. అది ఎక్కువ టైం కూడా ఇక్కడ ఎలో చేయరంట, దీనికి కూడా ఒక టైమింగ్స్ ఉంటుందని చెప్పారు. సో మేము 5:30 అయిపోయింది కాబట్టి ఓకే, నా ప్రాబ్లం ఏం లేదు. మంచిగా లోపలికి వెళ్ళి వీడియోస్ అవి తీసుకొని ఫొటోస్ అయితే దిగామన్నమాట. సో అలా అందరూ విజిటర్స్ వచ్చి ఇవన్నీ విజిట్ చేస్తూ ఉంటారు ఇక్కడ. సో అలా కేరళలో మనకి ఏవైతే ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయో అన్నీ వాళ్ళు వన్ బై వన్ మనకి చూపిస్తూ ఉంటారనమాట. సో అలా ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ రిజర్వాయర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ యాక్చువల్గా మేము ఒక 15 మినిట్స్ కూడా స్పెండ్ చేయలేదండి, జస్ట్ ఇది చూసాము, అలా వీడియో తీసేసుకున్నాము, ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకంటే ఎక్కువ ఇంకా చూడాల్సింది కూడా ఇక్కడ ఏం లేదు. సో అలా వన్ బై వన్ అన్నీ అతను అంకుల్ చాలా ఓపిక అండి, ఏజ్ పర్సన్ ఆయన అసలు ఎంత ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు అంటే అంత ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు. అసలు ఎంత యాక్టివ్ ఉన్నాడు అంకుల్ అయితే, అసలు చూడ్డానికి నియర్లీ 50+ ఉంటాయి, కానీ ఆయన డ్రైవింగ్ చూస్తే షాక్ అండి. అసలు ఇక్కడ కేరళలో ఒకటి అబ్జర్వ్ చేశానండి, అసలు వీళ్ళ డ్రైవింగ్ ఉంటుందండి, ఎంత ఫాస్ట్ వెళ్ళినా వాళ్ళకి అంత గ్రిప్ ఉంటుంది అనమాట. ఏదైనా సడన్గా వెహికల్స్ అడ్డం వచ్చినా, ఏదైనా టర్నింగ్స్ అయినా కూడా అసలు భలే వాళ్ళు డ్రైవింగ్ అయితే ఎక్సలెంట్గా చేస్తారు. బ్రేక్స్ వేయడం కానివ్వండి, అసలు మాకు తీసుకున్న క్యాబ్ డ్రైవర్ కూడా అంతే, అసలు ఎంత ఫాస్ట్ డ్రైవింగో. మేము చాలా భయపడ్డాము ఇంత ఫాస్ట్ ఏంట్రా బాబు అని, కానీ ఏ ప్రాబ్లం లేకుండా నీట్గా తీసుకెళ్ళి అన్నీ చూపించుకొని తీసుకొచ్చాడనమాట. సో ఇది వ్యూ అనమాట మొత్తము, వాళ్ళు కట్టించిన టోటల్ వ్యూ చూసారండి ఎంత బాగుంది అసలు, మాన్యువల్ బ్రిడ్జి. సో అలా ఈ బ్రిడ్జి కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి రిజర్వాయర్ అని చెప్పాను కదా, దానికి వెళ్తున్నాము. యాక్చువల్గా రిజర్వాయర్కి వెళ్ళే రూట్లోనే ఈ సన్సెట్ది ఉంటుంది అనమాట. మళ్ళీ ఆ సన్సెట్ది ఎక్కడ టైం క్లోజ్ అయిపోతుందని అంకుల్ ఎంత ఫాస్ట్గా తీసుకెళ్తున్నాడో పాపము. సో అలా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్తున్నాడు. అట్లా అప్పుడే సన్సెట్ క్లోజ్ అయిపోతుంది, అసలు ఇట్లా కిందికి వెళ్ళిపోతున్నాడు అనమాట సూర్యుడు. అట్లా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా నేను అది వ్యూ తీసేసాను. అసలు భలే షాకింగ్ అనిపించిందండి నాకైతే. అసలు ఆ కొండల మధ్యలో అట్లా సన్సెట్ కిందికి ఇట్లా వెళ్ళిపోతూ ఉంటే అసలు ఎంత బాగుందో చూసారా. అక్కడ అబ్జర్వ్ చేయండి, ఇట్లా సన్ కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అదిగో అదిగో స్లోగా అట్లా కిందికి వెళ్తూ ఉంటుందండి. అట్లా వెళ్ళిపోయాక ఇంకా చీకటి పడిపోతుంది, సూర్యుడు అస్తమించేసి ఇంకా చంద్రుడు వచ్చేస్తాడు. సో మనకి ఇది 6 లోపే అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ చంద్రుడు వెళ్ళిపోయి సూర్యుడు వస్తాడు. అట్లా ఉదయము సాయంత్రము ఈ వ్యూ చూడడానికి ఇక్కడ చాలా బాగుంటుందంట, ఈ కొండల మధ్యలో ఇట్లా. సో అయిపోయింది చూసారా, ఎండింగ్ లోపలికి వెళ్ళిపోయాడు. అట్లా వెళ్ళిపోగానే మనకి ఇంకా క్లోజ్ అనమాట, చీకటి వచ్చేసింది ఎమ్మడే. సో 6 అయిపోయింది, ఇంకా క్లోజ్ అయిపోయింది అనమాట. సో ఇది చూడడం కోసమే ఇక్కడికి విజిటర్స్ వస్తారంట ఆ టైంకి. అసలు వచ్చి జనాలు అందరూ అయితే అక్కడ సాంగ్స్ పెట్టుకొని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో అందరూ. అసలు అందరూ అవుట్ ఆఫ్ వాళ్ళండి, అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు. అసలు ఎంతమంది వచ్చారో అదొక్క సన్సెట్ చూడడం కోసమే వస్తారంట ఆ ప్లేస్కి. అది కూడా లోపలికి అసలు లోయ అండి, మొత్తం ఎంత డెప్త్ ఉందంటే లోయ అంత డెప్త్ ఉందన్నమాట. సో ఎట్టకేలకైతే అంకుల్ మమ్మల్ని సక్సెస్ఫుల్గా టైంకి తీసుకొచ్చి ఆ కొంచెమైనా మాకు చూపించాడనమాట. లేదంటే అది మిస్ అయిపోయే వాళ్ళము, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ రావాల్సి వచ్చేది. 7:30 8 లోపే రావాలంట, అది కూడా ఇంకా బిఫోరే అనుకుంటాను. సో అలా సక్సెస్ఫుల్గా అయితే మేమైతే చూసేసామండి. I'm very happy అనమాట. సో అలా ఈ వ్యూ చూసిన తర్వాత ఇంక ఇక్కడ కొన్ని మళ్ళీ ఫొటోస్ వీడియోస్ తీసేసుకొని కొంచెం సేపు ఎంజాయ్ చేసి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇదంతా చుట్టూ అక్కడ జనాలు కానివ్వండి, వ్యూ కానివ్వండి, అందరూ అయితే అసలు ఆ కిందకి వెళ్ళి కూర్చొని ఫొటోస్ దిగుతున్నారండి ఆ లోయ దగ్గరికి వెళ్ళి. అసలు నాకైతే భయం వేస్తుంది, అయినా కూడా వీళ్ళెవ్వరు భయపడట్లేదు. అసలు కిందికి వెళ్ళి అలా కూర్చొని అక్కడ పిక్స్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం చేస్తున్నారు. నేను కూడా కొంచెం ధైర్యం చేసి వెళ్ళి కూర్చొని వీడియో ఫొటోస్ అయితే తీసుకున్నాను. సో అలా అందరు ఇంకా చూడండి వస్తూనే ఉన్నారు, చూసారా విజిటర్స్. ఆల్రెడీ అక్కడ సన్సెట్ క్లోజ్ అయిపోయింది, అయినా కూడా వస్తూనే ఉన్నారు జనాలు అందరూ. ఏం లేదండి, ఇంకా వ్యూ పాయింట్ చూడడం కోసమే వస్తారనమాట ఇక్కడ. సో అలా హ్యాపీగా అయితే ఇదైతే చూసేసాము. ఇంకా మాకేం లేదండి, ఫుడ్ అనేది లేదు, ఇలా తిరగడము ఎంజాయ్ చేయడమే ఉంది. ఫుడ్ కడుపు నిండా తినడం అనేది తక్కువ అనమాట. ఎందుకంటే మనం అవుట్ ఆఫ్ వచ్చినప్పుడు మనకు నచ్చిన ఫుడ్ దొరకదు. ఇంకా మనం ఏంటంటే వచ్చింది విజిట్ చేయడానికి కాబట్టి ఇంకా అదేమీ ఆలోచించకుండా చూడాలి, ఎంజాయ్ చేయాలి, తిరుగుతూ ఉండాలన్నమాట. చూసారా అప్పుడే మబ్బు ఎట్లా వచ్చేసిందో, చీకటి అయిపోయింది చూసారా అండి. అసలు అంత 6 అయిపోయింది కదా, ఇంతకు ముందు అయితే మంచిగా వెలుతురు ఉండేది. సో ఇప్పుడు ఇక్కడ చూసారా అది మూవ్ అవుతుంది, దాని మీద నుంచొని అందరూ డ్యాన్స్లు వేస్తూ సాంగ్స్ పాడుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఉన్నారనమాట. సో ఇతనే మా అంకుల్ డ్రైవింగ్ చేశాడని చెప్పాను కదా. చూసారా ఎట్లున్నాడో, ఎంత యాక్టివ్ ఉన్నాడో చూసారా అండి. అసలు వీళ్ళకి తెలుగు అనేది రాదండి, అసలు అర్థం కూడా అవ్వదు. అసలు హిందీ కూడా కొంచెం కొంచెమే వస్తుంది, ప్రాపర్గా కూడా హిందీ మాట్లాడలేరు. కాకపోతే అండర్స్టాండింగ్ చేసుకొని మనకి కొంచెం రిప్లై ఇస్తారు. కానీ ఇతను కొంచెం బెస్టే అనమాట, మనం చెప్పిన దానికి మంచిగానే రెస్పాండ్ అవుతున్నాడు, బాగానే మాట్లాడుతున్నాడు హిందీ. కానీ ఇక్కడ మలయాళం తప్ప ఇంకా మ్యాక్సిమం వేరే లాంగ్వేజ్ అయితే ఉండదు ఇక్కడ. సో ఇది వచ్చేసి రిజర్వాయర్ అని చెప్పాను కదా, ఇక్కడే మూవీ షూటింగ్స్ ఎక్కువ అవుతాయంట. అది ఏదో షారూఖ్ ఖాన్ది కూడా ఏదో షూటింగ్ అయిందని చెప్తున్నాడు అంకుల్. ఎంత పెద్ద రిజర్వాయర్ చూసారా అండి అసలు, అబ్బాబ్బాబ్బా. అసలు చెప్పాను కదండి, కేరళకి వాటర్ ప్రాబ్లం అనేది ఉండదండి. 365 రోజులు పచ్చగా ఉంటుంది అక్కడ ఏరియా అంతా. అసలు వాళ్ళకి న్యాచురల్ ఎయిర్ కానివ్వండి, ఎండ అనేది ఉండదు. చాలా తక్కువ. మనలాగా అసలు ఇక్కడ అదిరిపోయే ఎండలు అట్లా ఏం ఉండదు అనమాట. కూల్ ప్లేస్. ఒక విధంగా చెప్పాలంటే ఊటీలాగే అనిపించింది నాకైతే. మేము అప్పుడు ఊటీ వెళ్తే అసలు అక్కడ ఇలా ఎంటర్ అవ్వగానే చలి ఇట్లా వచ్చేసేది. సేమ్ ఇక్కడ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఈవినింగ్ 4:30, 5 అవ్వగానే అసలు చలి అదిరిపోతుందండి. అసలు ఇక్కడైతే వాతావరణం అంత కూల్గా ఉంటుంది. చూసారండి ఎంత అందంగా ఉందో. కాకపోతే మేము వెళ్ళి 6:30 దాటిపోయింది కాబట్టి బోటు అవన్నీ వాళ్ళు క్లోజ్ చేసేస్తారు. ఇంకా బోట్కి ఎలో లేదనమాట ఆఫ్టర్ 6. సో మేము ఇంకా జస్ట్ అక్కడ కొన్ని ఇది డౌన్కి దిగాలన్నమాట, కిందికి చాలా డౌన్ దిగాలండి, చాలా కేర్ఫుల్గా. ఆ డౌన్ దిగిన తర్వాత ఇక్కడ షూట్ చేసుకుంటారంట సాంగ్స్ కానివ్వండి, ఏదైనా వాళ్ళకి ఏమైనా మూవీకి సంబంధించి. ఈ మధ్యలో కూడా ఈ కొండ దీనికి మధ్యలో కూడా దూరం నుంచి కొండలు ఇట్లా మధ్యలో ఉన్నాయి కదా, అక్కడి నుంచి కూడా మనకు వ్యూ అనేది చాలా చాలా మంచిగా లుక్ అనిపిస్తుంది అనమాట. ఎంత లుక్ ఉందంటే అసలు అంత బాగుందండి. అసలు వాటర్ కూడా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే అసలు ఎంత బాగున్నాయి అసలు. డస్ట్ కానివ్వండి అసలు కొంచెం కూడా లేదు, అంత బాగున్నాయి వాటర్ ప్యూరిఫై లాగా. సో అలా ఇది కూడా కంప్లీట్ చేసాము. ఇంకా మున్నార్కి సంబంధించి ఎంట్రీలో ఇవన్నీ కంప్లీట్ అయితే అయిపోయాయి. ఈసారి మీకు ఈసారి నెక్స్ట్ వీడియోలో మాకు ఏనుగుది <clears throat> ఏనుగు సఫారీ అంటారు కదా, ఏనుగు మీద ఎక్కడం కానివ్వండి, అక్కడ మళ్ళీ ఏనుగులు బయట ఎలా అవి వైల్డ్ యానిమల్స్ ఎలా తిరుగుతాయి బయట ఓపెన్ ప్లేస్లలో. ప్లస్ అక్కడ కేరళలో మనకి ఫేమస్ ఏం టీ ట్రీస్ ఎక్కువ కదండి, అది మీకు కూడా తెలుసు. అవన్నీ ట్రీస్ దగ్గర ఫొటోస్ కానివ్వండి, టీ ప్లాంట్ అక్కడ టీ ఫ్యాక్టరీ కానివ్వండి, అవన్నీ చూసాము నెక్స్ట్ డే. సో అది కూడా మీకు ఖచ్చితంగా పెడతాను, చాలా ఎంజాయ్ చేస్తారు. మెయిన్ ఏనుగులది అయితే సూపర్ ఉంటుందండి అసలు సఫారీ. సో ఇది నా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye bye friends.